హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Lavanya. Welcome to Lavanya royal official YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మీతో ఒక చిన్న వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అదేనండి, మన చిన్న చిన్న కృష్ణులు రాధమ్మలు సెలబ్రేట్ చేసుకునే కృష్ణాష్టమి వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మా చిన్ని రాధమ్మని అయితే కృష్ణునిలాగా వేసి చూసుకోవాలనే ఆశ అయితే ఉంది. ఇంకా అలాగైతే నేను రెడీ చేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు అయితే ఇంతకుముందు సారి అయితే గోపిక వేషం అనేది వేశాను. ఈసారి అయితే కృష్ణునిలాగా రెడీ చేద్దామని చెప్పేసి ఇంకా పాపకైతే స్నానం చేసేసి ఫ్రెష్ అప్ చేసి అవన్నీ రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కృష్ణుని వేషంకి కావాల్సిన థింగ్స్ అన్నీ అయితే మా హస్బెండ్ మొన్ననే తెచ్చేశారు, తీసుకొని వచ్చి పెట్టారనమాట. ఇంకా నేను అవి చూడలేదు, ఇంకెక్కడ పెట్టారని చెప్పి హస్బెండ్కి అయితే కాల్ చేసి అడిగాను. బీరువా పైనే ఉండింది. ఇంకా అది తీసుకొని ఇంకా నేను ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి పాపకైతే ఫ్రెష్ అప్ చేద్దాం అనేసి చూస్తూ ఉన్నాను. కానీ నా వల్ల అయితే అస్సలు కాలేదనమాట. ఎందుకంటే మా పాప నేను ఒకటి ఎతికేలోపు అట్లే పరిగెత్తుకొని వెళ్ళిపోతుందనమాట. అస్సలు నాకు కోఆపరేట్ అనేది చేయడం లేదు. ఎలాగో అలాగ మాటలు చెప్పి తననైతే ఇంకా రెడీ చేద్దామని చెప్పి చేస్తూ ఉన్నాను. అస్సలు తను మాటే వినదనమాట. నేను ఒక ఐబ్రో పెన్సిల్ వెతికేటప్పుడు ఐబ్రో వెతుకుదామని చెప్పి ఇట్లా తిరిగితేనే మళ్ళీ నన్ను తప్పించుకొని అక్కడ పారిపోతుంది. అలా మళ్ళీ పిలుచుకొని వచ్చి తనని రెడీ చేసి రెడీ చేయాలి రెడీ చేయాలి అని చెప్పి ఇంకా చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే బ్లౌజ్ పీస్ ఉన్నింది నా దగ్గర, అది దాంతో అయితే సరిపోతుందని చూశాను. కానీ అదేంటంటే దారాలు దారాలు ఊడిపోతూ ఉంది. బ్లౌజ్ పీస్ కింద అయితే మంచిగా దారాలు అయితే ఉన్నాయి. అది లేకుండా బట్ట అనేది సాలలేదు. దానికోసం ఇంకా అది చూశాను, కానీ అది సెట్ అవ్వలేదని చెప్పి కట్టాను. కట్టేసి ఇంకా సెట్ అవ్వలేదని చెప్పి అది ఇప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే పంచ్ ఉండింది, వైట్ కలర్ పంచ్ అయితే బాగుంటుందని చెప్పేసి ఇంకా దాన్ని అయితే కొత్త పంచ్ అనమాట, దాన్ని ఇంకా కట్ చేసి ఇంకా మా హస్బెండ్ అట్లా కట్టుకోరని చెప్పేసి ఇంకా ఆ పంచని అదే కట్ చేసేసి ఇంకా పాపకైతే కృష్ణునిలాగా రెడీ చేశాను. చాలా బాగా అనిపించింది. మీ ఇంట్లో ఉన్న కృష్ణులకి రాధమ్మలకి ఎలా రెడీ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే నేను రెడీ చేసిన కృష్ణుడు ఎలా ఉన్నాడో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే ఈ వీడియో పెట్టడానికి నాకు ఎడిట్ చేయడానికి 2 డేస్ పట్టిందనమాట. ఎందుకంటే మా పాపతో అస్సలు అవ్వలేదన్నమాట. ఇంక ఇంట్లో పని, పాపను చూసుకోవడం అంటే సాధ్యం కాదు. ఈ వీడియోస్ ఎడిటింగ్ చేసి పెట్టడం అంటే ఏమనుకోకండి. Thank you so much అండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మన వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం మన వీడియోస్ అనేవి ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతాయి. ఇంకా వాళ్ళు కూడా నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలా అయితే హెల్ప్ అవుతుందన్నమాట. ఈ చిన్న ఒక హెల్ప్ మాత్రం చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇంకా అదే చెప్పాను కదా, పంచ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా అది మా హస్బెండ్ ఎలాగో కట్టుకోరు కదా అని చెప్పి కట్ చేసేసి పాపకైతే పంచ కడదామని చెప్పి చూస్తూ ఉన్నాను. మన పిల్లల్ని ఇలా మంచిగా రెడీ చేసి చూసుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి. చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఇలా రెడీ చేసి చూసుకున్నప్పుడు. మనం రెడీ చేసి వాళ్ళని చూస్తున్నప్పుడు అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే అదొక తెలియని ఫీలింగ్ అన్నమాట. ఇంకా మనం రెడీ చేసిన దాన్ని చూస్తూ ఉండడం, వాళ్ళు ఎంత ముద్దు ముద్దుగా ఉంటారు కదా చిన్నపిల్లలు. ఇంకా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మనం ఇలాంటివి చేస్తాం చెప్పండి. అంటే మన పేరెంట్స్ మనకి ఇలాంటివన్నీ చేసి ఉండరు, అవన్నీ మనం మన బిడ్డల ద్వారా మనం తీర్చుకోవాలని అనుకుంటాం. ప్రతి ఒక్క పేరెంట్స్ అంతే. అలా అన్నమాట. ఎంత కష్టం వచ్చినా కూడా మనం పిల్లల్ని అనేది మంచిగా చూసుకుంటాము. ఆ ఒక్క ఒపీనియన్ అయితే ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఉంటుంది. ఇంక ఇక్కడైతే పంచ అయితే కడుతూ ఉన్నాను. ఇంకా ప్యాంట్ పైన పాప పుట్టిన ఒక 3 ఇయర్స్ నుంచి అయితే, 2 ఇయర్స్ నుంచి అయితే కృష్ణాష్టమి పాపకైతే చేస్తూ ఉన్నాను. ఇలా రెడీ చేస్తూ ఉన్నాను. 2 ఇయర్స్ అయింది. ఇంతకు ముందు సారి అయితే పాప 6 మంత్స్లో ఉండింది, 6 మంత్స్ 7 మంత్స్లో ఉండింది. ఇంకా ఈసారి అయితే 2 ఇయర్స్ అనమాట. ఆ టైంకి అప్పుడు పిక్స్ అయితే ఉంటే యాడ్ చేస్తాను, లేదంటే చూస్తాను. ఇంకా ఈరోజు తీసుకున్న పిక్స్ కూడా మీకు లాస్ట్లో అయితే యాడ్ చేశాను. మా కృష్ణుడు ఎలా ఉన్నాడో, చిన్న కృష్ణుడు ఎలా ఉన్నాడో చూసి చెప్పేయండి కామెంట్స్లో. ఇంకా అదే చూపించాను కదా మీకు ఇంతకుముందు మా హస్బెండ్ తెచ్చారని చెప్పి ఆ జ్యువెలరీ అంతా వేస్తూ ఉన్నాను. మరి నా దగ్గర ఉన్న జ్యువెలరీ కూడా వేస్తూ ఉన్నాను. పిల్లలు ఎట్లా అంటే కొద్దిసేపే ఉంచుకుంటారనమాట. ఇంకా మళ్ళీ దాన్ని తీసేసేకే ట్రై చేస్తూ ఉంటారు. ఒక హాఫ్ అన్ అవర్ కూడా లేదనమాట మా పాప అయితే తీసే తీసే అని చెప్పి చెప్తూనే ఉండింది. అది ఈ బొమ్మలలో చూస్తారు కదా కృష్ణుని బొమ్మలు, అలా చూసి ఆ కృష్ణుడు కృష్ణుడు అని చెప్పి ఆ వేయి వేయి అని చెప్పి వేపించుకుందనమాట. అది చూసిన వెంటనే, అంటే ఆ జ్యువెలరీ చూసిన వెంటనే తనకి అంటే అది తెలుస్తుంది కదా వాళ్ళకి, కృష్ణుడు నెమలిక అదంతా పెట్టుకొని కృష్ణుడు ఉంటారు, ఇట్లా పీక పెట్టుకొని ఊదుతూ ఉంటాడు అని చెప్పి, దానికని చెప్పి తను వెయ్యి వెయ్యి అని చెప్పి అనిందనమాట ఆర్భాటంగా.
ఇంక ఇక్కడైతే బొట్టు అయితే పెడుతూ ఉన్నాను, కానీ చాలా కామ్గా ఉంటుందన్నమాట. బొట్టు పెట్టేటప్పుడు కానీ ఐబ్రో పెన్సిల్స్ వేసేటప్పుడు కానీ చాలా కామ్గా ఉంటుంది. ఎందుకంటే నేను తిడతానేమో అని చెప్పి తనకు భయం అనమాట. ఇంకా అలాగే మాటలు అయితే చెప్పుకుంటూ బొట్టు అయితే పెట్టేశాను. ఇంకా మంచిగా అయితే కోఆపరేట్ చేసింది. లాస్ట్ అయితే ఇలా తనే ఇప్పుడు ఈ కళ్ళకి పెట్టాను కొద్దిగా, మళ్ళీ ఆ సైడ్ కూడా కళ్ళకి పెట్టమని తనే అడుగుతుంది అనమాట. చాలా ముద్దు ముద్దుగా మాటలు మాట్లాడుతుంది. ఇంక ఇక్కడ పెట్టు అక్కడ పెట్టు అని చూపిస్తుంది చూడండి. వావ్ సూపర్ భలే ఉంది కదా అని చెప్పి తనే అనుకుంటూ ఉంది. పాప ముద్దుగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అనమాట.
పాప బుట్ట మీద.
ఇంకా అప్పుడప్పుడు ఏంటంటే నా మొబైల్ అప్పుడప్పుడు స్ట్రగుల్ వస్తూనే ఉంటుంది. అది సడన్గా వీడియో అయితే ఆఫ్ అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళి వీడియో ఆన్ చేశాను.
మామ అలకా బావు అలకా.
ఇంకా అట్లా ఇట్లా అని చెప్పి చేసేసరికి మన పాప అయితే రెడీ అయిపోయిందనమాట కృష్ణునిలాగా. ఇంకా తనకి ఏవైతే కట్టేస్తూ ఉన్నానో అది ఓపెన్ చేసి ఎప్పుడెప్పుడు పీకని ఇస్తామా అని చెప్పి తను చూస్తూ ఉందనమాట. చాలా బాగుందని చెప్పి చాలా మంచిగా రెడీ చేశాను తనైతే. ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఎన్నెన్నో ప్లాన్స్ చేశాను కానీ కుదరలేదు. కొద్దిసేపు కూడా పెట్టుకోలేదన్నమాట మా పాప అయితే. వేసిన కొద్దిసేపుకే ఇంకా అది కుచ్చుతుంది కుచ్చుతుంది అని చెప్పేసి ఇంకా తీసేసింది అనమాట. కొద్దిసేపే దానికి ఆర్భాటం అయిపోయింది, చాలా హ్యాపీ అయిపోయింది లడ్డు కూడా. ఇంకా చూసారా ఎలా రెడీ చేశానో చూసేయండి. ఇంక ఇది ఇంటి బయట అనమాట, మీకు చూపియాలని చెప్పి ఇలా వీడియోస్ అయితే తీశాను. తను కృష్ణునిలాగా పరిగెడుతూ ఉందన్నమాట. అంటే యశోదమ్మకి దొరకదు కదా అలా అన్నమాట. నాకు అస్సలు దొరకడం లేదు. తను వీడియో తీసాం ఒక ఫోటో తీద్దాం రా అని చెప్పి పిలుస్తుంటే కూడా అస్సలు రావడం లేదు అలా అన్నమాట. ఇంక ఇక్కడ సైకిల్ కిందికి దింపమని చెప్పింది. ఇంకా దాంట్లో కూర్చొని పెట్టి 2-3 ఫొటోస్ అయితే తీసాను అట్లా ఇట్లా. ఇంకా ఫొటోస్ అయితే మీకు యాడ్ చేస్తాను, ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. మా పాపని అస్సలు పాప అంటే ఎవ్వరు నమ్మరు, అబ్బాయి అబ్బాయి అని అందరూ అడుగుతారు.